ప్రెస్ మిత్రులకు ఉద్యమాభివందనాలు. వాస్తవానికి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి మహోత్సవం అన్నది చాలా గణనీయంగా జరపాలి. వాస్తవానికి ప్రపంచ మేధావి. మరి ఇలా చూసినట్టయితే కులగజ్జితోటి ఏ జాతి అయితే విముక్తి వైపు వెళ్ళాలనో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో, కానీ ఇలా రాజకీయ నాయకుల దగ్గర నేను పెద్ద అంటే నేను పెద్ద అని గొప్పతనం చెప్పుకునే దానికి ప్రయత్నం చేయడం ఇది సిగ్గుమాలిన చర్య. ఇప్పుడు ప్రభుత్వం ఇది నిర్వహిస్తుంది కనుక ప్రభుత్వమే దాన్ని చాలా పారదర్శకంగా నడిపించాలని మేము కోరుకుంటున్నాం. ఇది మాలలా లేకుంటే మాదిగల దేవుడు అన్నది కాదు, ఇది యావత్ భారతదేశానికే ప్రపంచానికే జ్ఞాన దినోత్సవం. ఆ రోజు ఆ రోజును గుర్తించుకొని వాస్తవానికి గత జగ్జీవన్ రామ్ జయంతిని కావాలని ఫెయిల్యూర్ గా చేసిర్రు. కానీ ఈ ఇక్కడున్న నాయకులు అక్కడున్న నాయకులు వీళ్ళు దళిత నాయకులు అని పేపర్లలో పాంప్లెంట్లలో పేర్లు వచ్చేదానికి ప్రయత్నం చేసిర్రు. కానీ ప్రజల సమస్యలు, ప్రజల మీద జరుగుతున్న అన్యాయాలు, లేకుంటే ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అది పేదలకు అందుతున్నాయా అందుతలేవా అని ఆ వేదిక మీద ద్వారా అది స్పష్టం చేయలేకపోయారు. కనీసం ఈ అంబేద్కర్ జయంతి రోజన్నా ఈ దళితులకు ఇన్ని రోజుల ఈ స్వాతంత్రంలో ఇప్పటికి కూడా దేయాన్ని అడుకునే పరిస్థితి మన రాజ్యాంగం రాసి రాజ్యాంగం పరంగా ఫలితాలు అందే ఆ ఫలితాలు లెక్కబెట్టే సమయంలో కూడా ఇవాళ మళ్ళీ గొడవలే ఉన్నాయి కనుక ఇలా కాకుండా కలెక్టర్ గారు మరియు శాసన సభ్యులు కూడా ఆలోచన చేసి ఇది చాలా ఘనంగా పండుగ జరుపుకునే దానికి కళాకారులు వచ్చే టోటల్ మండలాలలో ప్రచారం జరగాలి. అది చేసే బాధ్యత కలెక్టర్లది. తర్వాత జీవన చరిత్ర అంబేద్కర్ది చరిత్రతో పాటు ప్రభుత్వము దళితులకు సంక్షేమ పథకాల పరంగా మరి ఎంతవరకు ఎంతవరకు ఎంత రిలీజ్ చేసింది, మరి ప్రభుత్వ పరంగా ఎన్ని పథకాలు ఉన్నాయి, ఆ పథకాల గురించి ఒక శ్వేత పత్రం అనేది రిలీజ్ చేసి అది కౌంటర్ గా పెట్టాలి. అదే కాకుండా ఇన్ని సంవత్సరం ఈ సంవత్సరం గత సంవత్సరంలో ఏ సమస్యలైతే పరిష్కారం కాలేవో అలాంటి దళితులు ఏ వాళ్ళకి ఎవరి దిక్కు ముక్కు లేరు కనుక ఆ దళితులు ఏవైతే కంప్లైంట్లు ఇస్తారో ఆ కంప్లైంట్లను ఇమీడియట్లీగా ఆ రోజు ఫాస్ట్ ట్రాక్ కోర్టు లెక్కనే దాన్ని పరిష్కారం గురించి ఆదేశాలు కూడా ఇచ్చి వాళ్ళకు పలి దాన్ని పరిష్కారం చేసే విధానంగా ఉండాలని మేము ప్రధానంగా కోరుకుంటున్నాం.
అంబేద్కర్ ఇచ్చిన చట్టాలు అయితే బుక్ ఒకటి చిన్న బుక్ తీసుకురావాలి.
మరి అంబేద్కర్ యొక్క టోటల్ మన చట్టాల గురించి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ దాని మీద దాని మీద ఉండాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కానీ ఏవైతే ఉన్నాయో సంఘాలు, ఆ సంఘాలు కులాల పరంగా నా కులము నీ కులం అనకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కులమే మా కులం అన్నట్టుగా, అంటే మహాన్ మహాని యొక్క ఆలోచన విధానమే మా కులం అన్నట్టుగా ఆ పరంగా వెళ్ళాలి.
చట్టాల అవగాహన.
కానీ కులాల గజ్జితోటి ఉన్న వారిని ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.